చూస్తే బెస్ట్ అని నా ఉద్దేశం.
ఓకే.
ఇన్వెస్ట్మెంట్ యాంగిల్ చూడాలి అంటే మటుకు హండ్రెడ్ పర్సెంట్ మీకు సిల్వరే. సిల్వర్ మీకు తగ్గి మళ్ళీ పెరుగుతుంది చూడండి, వన్ సెవెంటీ ఫైవ్ దాకా వెళ్ళింది, మళ్ళీ one forty one forty nine one forty seven one forty eight దాకా వచ్చింది.
హ్మ్.
అక్కడి నుంచి మళ్ళీ U turn one fifty seven ఇవాళ వన్ ఇంకా పెరుగుతుంది.
one fifty సిక్స్ ఎంతో ఉంది ఈరోజు. ఆ! అదే. అదే.
సో అంటే దానికి కన్జంప్షన్ అంటే స్ట్రక్చరల్గా పెరుగుతుంది. సో డెఫినెట్గా యూసేజ్ కన్జంప్షన్ పెరుగుతుంది కాబట్టి దాని ప్రకారంగా పెరుగుతుంది.
హ్మ్.
ఇన్వెస్ట్మెంట్ యాంగిల్లో చూస్తే ఎవరైనా సిల్వర్లో చూడండి అని అంటే ఇక్కడ ఇంకో పాయింట్ చూసుకోవచ్చు. సిల్వర్ బాగా పెరిగిపోయింది, కొంచెం తగ్గి మళ్ళీ పెరుగుతుంది, మళ్ళీ వన్ సెవెంటీ ఫైవ్కి వస్తుంది, మళ్ళీ దాటచ్చు. కానీ కొంతమందికి భయం ఉంటుంది కదా, సెవెంటీ ఫైవ్ది వన్ సెవెంటీ ఫైవ్ అయింది.
అవును.
So both brothers are chasing each other, white and yellow.
హ్మ్. హ్మ్.
So one more brother is going to join, copper.
Copper brother.
Copper is also joining the race.
Yes.
నేను కూడా ఉన్నాను ఆ రేస్లో అనేది. ఫ్యూచర్లో నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్ టార్గెట్ పెట్టుకుంటే కాపర్లో కూడా ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఇన్వెస్టర్స్కి మంచి డీసెంట్ రిటర్న్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి.
రిటర్న్స్ ఉంటాయి. ఓహ్!
ఎందుకంటే కాప్ కాపర్ యూసేజ్ కూడా ఉంది, ఇండస్ట్రియల్ యూసేజ్ ఉంది.
హ్మ్. అవును.
సో డెఫినెట్గా అది కూడా మనసులో పెట్టుకోమంటా నేను. సో డెఫినెట్గా అది అది రీట్రేస్మెంట్ అయినప్పుడు లాంగ్ టర్మ్ కాబట్టి, ఫైవ్ ఇయర్స్ అబోవ్ కాబట్టి అది రీట్రేస్మెంట్ అయినప్పుడు మన పార్ట్ పార్ట్గా ఎక్కువ చేస్తే మనకు కూడా మంచి రిటర్న్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి.
ఆ! ఆ! సార్ మొన్న మనం చూసాం. అంటే వన్ పాయింట్ త్రీని టచ్ చేసినప్పుడు పానిక్ బయింగ్ కూడా జరిగిందని మార్కెట్‌లో మనం టాక్ విన్నాం. Physical gold. So, ఇప్పుడు అసలు ఫిజికల్ గోల్డ్ కొనుక్కోవాలనుకునే వాళ్ళకి మీరు ఏం చెప్తారు సార్?
ఇప్పుడు గోల్డ్, ఫిజికల్ గోల్డ్ కొన్నా అంటే ఇప్పుడు డిజి గోల్డ్ వద్దని సెబీ చెప్తోంది అస్సలు.
అవును. సెబీ చెప్తుంది. కరెక్ట్.
ఎందుకంటే ఆన్లైన్లో గోల్డ్ కొంటే రిజిస్టర్ కాని వాళ్ళు, సెబీ ముద్ర లేని వాళ్ళ దగ్గర కొంటే రేపొద్దున ఏమన్నా